ఇంకా మధ్యాహ్నం అయితే పునుగులు, గారెలు, టీ అలా చేస్తే బావ అయితే ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంకా నేనేమో ఇంకా ఇంట్లో పనులు మొత్తం చేసుకొని సుహాస్ నేను రెడీ చేసి నేను రెడీ అయ్యి చక్కగా ఇంట్లో పనులు మొత్తం అయితే అయిపోయినట్టే. కసుడిసాను, బయట కసుడిసాను, అంట్లు తోమాను, బయట కసుడిసాను, బియ్యం కడిగి పెట్టుకుని ఇంకా ఒక గంట నానితే బాగుంటాయని చెప్పేసి బియ్యం కూడా నానబెట్టాను. ఇంక ఈరోజు నా స్టైల్లో వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ అయితే చేయబోతున్నాను. చాలా సార్లు అయితే గుత్తి వంకాయలు దొరక్క నాకు పొడుగు వంకాయలతో గుత్తి వంకాయలాగా ట్రై చేశాను అనమాట. ఈరోజు అయితే బాగా మార్కెట్కి వెళ్ళి ఇంకెట్టా షాప్లో ఒక కూరగాయలు మొత్తం తీసుకొచ్చాడు కదా, వాటితో పాటు గుత్తి వంకాయలు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి బావ అయితే గుత్తి వంకాయలు తీసుకొచ్చాడు. ఇంకా చాలా సార్లు వంకాయల్లో వెండి చేపలు అవి వేసుకోవటమే చూపించాను, కానీ నా స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ అయితే మీకు ఎప్పుడు చూపించలేదు కదా. ఇంక ఈరోజు అయితే గుత్తి వంకాయ కర్రీ చేయబోతున్నాను, చూసేయండి. మొత్తం అయితే ప్రిపేర్ చేస్తున్నాను, ఏమేమి వేస్తున్నాను అని చెప్పేసి ఐటమ్స్ మొత్తం చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే బియ్యం నానబెట్టేసుకున్నానండి, కడిగి పెట్టేసి. ఇవి వచ్చేసి గుత్తి వంకాయలండి, బావ అయితే తీసుకొచ్చాడని చెప్పాను కదా. ఇంక ఈ శుభ్రం కడిగేసి ఇంకా కట్ చేసి ఉప్పు వాటర్లో పోసేయాలి. ఇంకా నేను గుత్తి వంకాయలో గుత్తి వంకాయ కర్రీలోకి నేను వేసే ఐటమ్స్ మొత్తం వచ్చేసి మిరపకాయలు, మినపగుండ్లు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, అలానే శనగపప్పు, పల్లీలు, ఆవాలు, అల్లం, చిన్నుల్లిపాయలు అండి ఇవండి. ఇంకా నేనైతే ఇంకా గుత్తి వంకాయ ఫ్రైలోకి వేసే అయితే మొత్తం అయితే లైట్గా వేయించుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మన కారం సరిపో కారం ఇంకా వేసే పని లేదండి, ఇంక మనకి మిరపకాయలే సరిపోతాయి. ఇంకా ఎంతో ఇంకా ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ నా స్టైల్లో చేస్తాను, చూసేయండి. సరేనండి, ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇంకా మూడు రోజులు అవుతుందండి గ్యాస్ అయిపోయి అయితే. ఇంకా సిలిండర్ ఎప్పుడో పట్టించుకురావాలని చూశాడు కానీ మూడు రోజులు అవుతుందండి గ్యాస్ అయిపోయి. ఇంకా మూడు రోజులు టిఫిను కట్టెల పొయ్యి మీదే ఇంకా అల్లడిపోయాం బావా నేనైతే. ఇంకా అదే కాకుండా ఇంక పొద్దున్నే మార్నింగ్ టిఫిన్ చేయడానికి కట్టెలు లేవండి. ఇంక ఇటు చూస్తే నేనేం పొద్దున్నే లెగలేకపోయాను. ఇంకా బావ అయితే ఖచ్చితంగా ఐదున్నరకు లేచి ఇంకా ఇడ్లీ పిండి, దోశల పిండి, పెంకు, ఇంకా పల్లీలు కావాల్సింది, చట్నీ కావాల్సింది మొత్తం సర్దుకొని అత్తమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ టిఫిన్ చేసుకొని వచ్చాడు.
ఇంకా నేను లేసేసి ఇంక ఇంట్లో పనులు చూసుకొని ఇంకో షాప్ దగ్గరికి వెళ్ళి ఇంకా టీ అవి పెట్టుకొని షాప్ దగ్గర ఉన్నాను. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ టీ పెట్టి, బావేమో ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఇంకా టిఫిన్ అవి చేసుకొని ఇంకా అక్కడికి వచ్చాడు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ చేయొచ్చు నిజం, ఇంకా రాజీ గ్యాస్ అయిపోతే మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ చేసుకోవచ్చు అన్న డౌట్ మీకు వచ్చి ఉండిద్ది, దగ్గర పోట కదా. ఇంకా అక్కడే చేస్తున్నాం అనుకుంటున్నాను, అమ్మ వాళ్ళది గ్యాస్ అయిపోయింది. ఇంక ఈ గ్యాస్ సిలిండర్ గోడెలోనే అయిపోయలేక ఇంక పట్టిలేకపోయాము. ఈరోజే బావ అయితే ఇంకా గ్యాస్ పట్టించుకొని వచ్చాడు. ఇంకా బాండి అయితే బాగా వేడైంది కదండి. పల్లి పల్లీలను ధనియాలు పుట్నాలు ఇంక మొత్తం అయితే ఫ్రై చేసుకుందాం. మొత్తం అయితే వేయించుకోవాలండి. వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా, మరీ ఎక్కువగా కాకుండా లైట్గా వేయించుకోవాలి. సరేనండి, మొత్తం అయితే వేయించుకున్నట్టే కదా. ఇంక ఇవైతే మొత్తం మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్లా పట్టేసుకుందాం. మిక్సీ గిన్నెలోకి వేసుకున్నాం కదండి, పౌడర్ పట్టేసుకున్న తర్వాత చూపిస్తాను. సరేనండి, మెత్తని పౌడర్ లాగా అయితే చేసేసుకున్నాం కదా. ఇంక ఇదైతే ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇంక ఇలాగైతే బాగా మెత్తంగా అయితే పట్టేసుకున్నాం కదండి. ఇంకా దీన్ని ఏం చేస్తానో చూసేయండి. పొడి అయితే పట్టేసుకున్నాం కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టేసుకుందాం. సరేనండి, ఇంకా అల్లం మొత్తం అయితే మిక్సీ పట్టేసినట్టే కదా. ఇంకా వంకాయలు అయితే కడిగేసుకుందాం వాటర్ పోసుకొని. వాటర్ పోసుకొని మొత్తం నీట్గా కట్ చేసుకుందామండి కడుక్కున్న తర్వాత. ఓకేనండి, ఇంకో గిన్నెలోకి అయితే కల్లుప్పు అయితే వేసాను కదా. కల్లుప్పు వేసిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇంక ఈ కల్లుప్పు వాటర్ ఎందుకు వేసానంటే, ఇంకా మనం వంకాయలు అయితే ఇంకా శుభ్రంగా కడిగేసుకున్నాం కదా, ఈ కడిగి ఇంకా కట్ చేసి ఉప్పు వాటర్లో వేసుకుంటే ఇంకా ఎంత కొంచెం లేట్ అయినా కానీ మనకి ఈ వంకాయలు అనేది బ్లాక్గా రాకుండా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంక ఈ చిటిక అనమాట. త్వర త్వరగా అయితే కట్ చేసేసుకుందాం. ఓకేనండి, ఫస్ట్ అయితే ఒక వంకాయ తీసేసుకొని ఇంకా దీనికి ఉన్న ఇలా వెనుక పక్క అయితే తొడిని తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మనం నాలుగు పక్కల ఇలా కట్ చేసుకోవాలండి. అంటే కట్ చేసుకోవాలంటే మొత్తం కట్ చేసుకోవటం కాదు, ఈ మాదిరిగా అంట. ఇంకా ఈ చెయ్యి వచ్చేసి నాకు పొద్దున బొంకు తీసేటప్పుడు కొంచెం అంటే తీసే కాడ నలిగిందండి. పర్లేదు, లేకపోతే ఇదంతా లెగవాల్సిన మాట. బాగానే ఉంది. కొంచెం ఉప్పు అవి తగిలినప్పుడు మంట పడుతుంది. ఇంక మొత్తం అయితే ఇంక ఇలా కట్ చేసుకోవాలండి. ఇంకెందుకంటే మనం మసాలా ఇంకా కారం అవి పూసుకోవడానికి బాగుండిద్ది. ఇలా కట్ చేస్తుంది మొత్తం అయితే వాటర్లో వేసుకుందాం, ఉప్పు వాటర్లో. ఇంకా మొత్తం ఇదే మాదిరిగా అయితే కట్ చేసుకుందాం అండి.
కట్ చేసుకుందాం. సరేనండి, ఇంకా గుత్తి వంకాయలు మొత్తం అయితే ఇంకా ఏంటి రాజీ ఫస్ట్ చిన్న పెద్దవి చూపించి ఇప్పుడు చిన్నవి చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇంకా పెద్ద అయితే కట్ చేసి ఇంకా అడుగునేసానండి. ఇంక మొత్తం వచ్చేసి చిన్నవి, ఇంక ఇవి కూడా ఇంక ఇంట్లో ఉండలేక ఇంకా మొత్తం అయితే కట్ చేసాను అనమాట. ఈ మొత్తం అయితే ఇంకా కల్లుప్పు వాటర్లో పోసేసాను. ఇంక మనకైతే బ్లాక్గా అయితే రావు. ఇంకా స్టవ్ ముట్టించేసుకొని ఇంకా డీప్ ఫ్రైకి ఇంకా ఆయిల్ అయితే వేడి చేసుకుందాం. ఇంక ఈ మొత్తం మసాలా మొత్తం అయితే ఈ వంకాయలకి పట్టించేసి ఇంకా ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇంకా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఇంక మొత్తం ఫ్రై చేసుకోవటమే. ఇంకా ఆయిల్ అయితే పోసుకున్నాను కదండి. ఇంక ఈ బాండిని చూసి మీకు చిరాకు వచ్చే ఉండిద్ది. ఇంకా ఈ తరతరాల నుంచి వస్తున్న బాండి అనమాట. అంటే మాకు మా అమ్మ నాకు పెళ్ళికి ఇచ్చిన బాండి అనమాట. దీన్ని వాడకుండా ఉండలేకపోతున్నాను. నాన్ స్టిక్ కానీ స్టీల్ కానీ కొత్త బాండి కొనుక్కోవాలండి. ఈ మొత్తం ఆయిల్ అయితే బాగా వేడైన తర్వాత చూపిస్తాను. ఇంకో ప్లేట్ అయితే తీసుకున్నాను కదండి. ఇంకో ప్లేట్లో అయితే ఫస్ట్గా కొంచెం కారం వేసుకుందాం. కింద ఎండుమిరపకాయలు వేసాను కానీ నాకు అంత లుక్ అనిపించలేదండి. అంటే అంత కారంగా అంత ఘాటు మనకు తగలదు అనుకున్నాను. అందుకు కొంచెం కారం కారం వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ అండి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత పసుపు వేసుకుందాం. ఇంక ఈ కారం అవన్నీ వేసిన తర్వాత సాల్ట్ వేసిన తర్వాత పసుపు వేసుకుందామండి. పసుపు వేసిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టేసుకున్నాం కదా పొడి అయితే, ఇంక ఈ పొడి కూడా వేసేసుకుందాం. సగం దీంట్లో వేసుకుందాం, సగం ఉంచేసుకుందాం. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకొని కొంచెం ఉంచుకుందాం. మొత్తం వేసుకున్నాం కదా, కలిపి వేసుకుందాం మొత్తం. సరేనండి, ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, మనమైతే మొత్తానికి మసాలా దచ్చి మసాలా మొత్తం పెట్టడం కూడా అయిపోయిందండి. ఇంకా మొత్తం అయిపోయినట్టే. ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, మొత్తం ఫ్రై చేసుకుందాం.
ఫైవ్ పాయింట్స్ అయితే సాల్ట్ వేసుకున్నామండి. ఇంకా సాల్ట్ వేసిన తర్వాత మొత్తం కలిపి చేసుకున్నాం. ఈ మొత్తం అనేది బాగా ఫ్రై అవ్వాలి. అంత అయిపోయిన తర్వాత మూత పెట్టేసుకున్నాం. సాహస్ అయితే మధ్యాహ్నం నిద్రపోకుండా ఇంకా అత్తమూల ఇంటికి ఇంకా అక్కడికి ఇక్కడికి తిరిగేసి అయితే పెందలాడి పంటున్నాడండి. ఇంకా అన్నం కూర అయిన తర్వాత లేపి ఇంకా భోజనం పెట్టేసి స్నానం చేపియాలి. సుహాసిని అవ్వట్లేదు ఏందనుకుంటున్నారా? సుహాసిని అయితే మా నాయనమ్మ తీసుకెళ్ళిందంటే ఇంకా అన్నం కూర వండుకునేటప్పుడు ఓవర్కి ఇసుకిస్తుందని చెప్పేసి ఇంకా నాయనమ్మ తీసుకెళ్ళింది. ఇంకా అదే కాకుండా పక్కన సౌండ్ ఏందనుకుంటున్నారా? మనకైతే యాభై రోజు ఉపవాసాల ప్రార్థనలు అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాయండి. ఇంకా గత నాలుగు రోజుల నుంచి ప్లేస్ జరుగు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా అంటే ఈ మూడు పూట్ల మధ్యాహ్నం కానీ పగలు కానీ నైట్ కానీ ఫాస్టింగ్ ఉండాలి ఇంకా యాభై రోజులు ఉపవాస ప్రార్థనలు అంటే. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా టైం వచ్చేసి ఏడున్నర అవుతుంది. ఎనిమిదిన్నరకి ప్లే స్టార్ట్ అయితే ఈ కర్రీ ఈ వంటలు మొత్తం చేసేసుకొని ఇంకో సుహాసిని తీసుకొని నేను ప్లేయర్కి వెళ్తాను. బావ అయితే ఇంకా షాప్ దగ్గర నుంచి వచ్చి స్నానం సాహస్ని స్నానం చేయించి బావ కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయి చర్చికి వస్తాడండి. సరేనా? ఇంట్లో పనులు మొత్తం అయిపోయిన తర్వాత అలానే కర్రీ ఇంకా ప్రాసెస్ అంతే ఉందండి. మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఏం చేస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి. ఇంకా ప్లీజ్ బోర్ అనుకోమోకండి, నా స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ చూసేయండి. సరేనండి, గుత్తి వంకాయ కర్రీ చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, ఇంకెంతో టేస్టీగా ఉంటుంది గుత్తి వంకాయ కర్రీ అయితే. ఇంకా చాలా వాటికి అయితే అయిపోయినట్టండి. ఇంకా ఇది ఫ్రై అయ్యకుంది, ఇంకా స్మెల్ అయితే మామూలుగా రావట్లేదండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్టీగా ఉంది చూడండి. ఫస్ట్ టైం అనమాట. అప్పుడు మా అమ్మ చేస్తే తినేదాన్ని, ఇప్పుడు నా చేతుల ద్వారా కానీ ఎంతో టేస్టీగా చేశాను. చాలా బాగుందండి, గ్రేవీ గ్రేవీగా అసలుకి గుత్తి వంకాయతో కలిద్దేమో, చాలా బాగుంది.
చూస్తుంటే నోరూరిపోతుంది కదండి. ఇంకో పక్క అయితే ఇంకా అన్నం కూడా ఉడుకుతూ ఉంది. కర్రీ అయితే చాలా బాగుంది కదా. ఇంకా వేడి వేడి అన్నంలోకి అయితే ఈ వేడి వేడి గుత్తి వంకాయ కర్రీ వేసుకొని తింటుంటే కడుపు నిండా తినొచ్చు, తినే కొంది ఇంకా తినాలనిపించిద్ది. ఇంకా గుత్తి వంకాయ మొత్తం అంటే మనకు బాగా ఏగేసినట్టే అండి. చాలా బాగుంది కదా పర్ఫెక్ట్గా. ఇంకా ఎలా ఉందని చెప్పేసి కామెంట్ చేయండి. కర్రీ అయితే చేయడం అయితే ఇంకా అయిపోయింది. చాలా కలర్ఫుల్గా కారం ఇదంతా పర్ఫెక్ట్గా జరిగిపోయింది. ఇంకా ముక్క కూడా చాలా బాగుందండి. బాగా వచ్చిన తర్వాత బాగా మాటలోనే విందాం, సరేనా? త్వర త్వరగా అయితే ఇంకా అయిపోయింది కదా. ఇంకా అన్నం కూడా పక్క ఉడుకుతూ ఉంది. ఇంకా అన్నం ఉడికిన తర్వాత బావ కాడికి వెళ్ళిపోదాం. సాస్కి లోపు స్నానం చేపిస్తాను.
ఓకేనండి, ఇంకా ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా ఇంకా పదొక ఎనిమిది అవుతుంది మధ్యలో అవుతా ఉంది. సుహాస్ నేనేమో షాప్ కాడ ఉండి ఇంకా సేల్ చేసుకుని వచ్చామన్నమాట. ఇంకా ఈరోజు పెందలాడు ఎందుకు వచ్చామంటే ఇంకా ప్రార్థన పక్కన ప్రార్థన జరుగుతుంది కదా. ఇంకా థర్టీ డేసా యాభై రోజుల ముప్పై రోజులు రాజీ, యాభై రోజులు ఉపవాసం ప్రార్థన జరుగుతుందండి.
యాభై రోజులు
ఇంకా రాజు కంటిన్యూ వెళ్తూ ఉంది. నేను ఒక రోజు వెళ్తా ఒక రోజు వెళ్తలేదు, కానీ ఇంకా ఆ పని ఈ పని మీద కుదురుతా. ఇంకా సుహాస్ నేనే త్వరగా భోజనం చేయాలి. రాజకుమారి ఇంత వాట్సాప్లోనే ఇంకా బావా నీకోసం మంచి రుచికరమైన కూర చేసి చెప్పేసి వాట్సాప్లో పెట్టింది. చూడగా నూరిపోయింది అన్నమాట. ఇంకా ఇద్దరు సెల్లులు ఉన్నాయి కదా రాజుకైనా నాకు. ఇంకా పిల్లలు ఏమైనా నిద్రకు వచ్చారు, త్వర త్వరగా భోజనం చేసేసి ఇంకా వీళ్ళిద్దరు నిద్రపుచ్చుతాను. రాజకుమారి లైట్ అయినాయి అన్నం వండావా?
అన్నం వండాను, వేడి వేడి అన్నం, గుత్తి వంకాయ ఫ్రై.
సూపర్గా ఉందండి. కర్రీ కూడా చాలా బాగా చేసింది. గుత్తంకాయ మసాలాలో అయ్యి బాగా పెట్టినావా?
అవును,
మసాలా తక్కువ చెయ్యి, ఎందుకు ఏం వేసావు మసాలాలో?
మసాలా నేను తక్కువగానే వేసాను. కొబ్బరి కూడా వేయలే. కొబ్బరి అంటే గ్యాస్ ట్రబుల్ అని చెప్పేసి కొబ్బరి తప్పించి ఇంక అన్నీ వేసా. పల్లీలు, పుట్నాలు, కొంచెం మినపగుండ్లు, జీలకర్ర, ధనియాలు.
ఓకేనండి, ఇంకా గుత్తంకాయ అయితే సూపర్గా ఉంది. ఇంకా వేడి అన్నంలో తింటే ఇంకా జారిపోద్ది అనుకుంటా, నోట్లో కరిగిపోద్ది అనుకుంటా వంకాయ అయితే గుత్తొంకాయ.
అవును,
చేసావు భోజనం?
నేనా మూడు గుత్తి వంకాయలు తిన్నా, అయితే కడుపు నిండిపోయింది. అవును, సరే.
అవునా, సరే నేను భోజనం చేస్తా పడుకో. ఏం సాసు బాబు, సాసు బాబు కూడా భోజనం చేసాడా?
చేయలే, ఇప్పుడే నిద్ర వేడేసారు, స్నానం చేయించా.
మద్దం చేద్దాం సాసు మరి అన్న, అలా నన్ను ఇద్దరం కలిసి. ఇప్పుడు ఓకేనండి. ఇంకా రాజకుమారి అయితే ఇంకా ఇది సెకండ్ టైం రాజకుమారి గుత్తంకాయ చేయడం.
అప్పుడు పొడుగు వంకాయలతో గుత్తి వంకాయలా ట్రై చేశాను. ఇప్పుడు నేరుగా గుత్తి వంకాయలతోనే కర్రీ చేసాను.
చూస్తుంటే నూరూరిపోతుంది అన్నమాట. సూపర్ రాజే, తిరుగులేదు, దీనికి వంద మార్కులు ఇవ్వచ్చు.
ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆ పని ఈ పని పోయొచ్చి చివరిన ఇంకా భార్య చేసే ఆ భోజనం తినే కాడ ఉంటుందండి తృప్తి, మామూలుగా ఉండదు.
సరే మరి త్వర త్వరగా తినేసే మరి, నేను పిల్లలకు భోజనం పెట్టి చర్చికి వెళ్తాను.
సూపర్గా ఉంది అది. సరేనండి, ఇంకా పికిల్స్ కావాల్సిన వాళ్ళు వన్ మినిట్ వీడియో ఉంది, చూసి ఆర్డర్ చేసుకోండి, ఓకేనా?
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.